బ్రేకింగ్ న్యూస్ ఇప్పుడైనా తాజా వార్త. ముందుగా అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. యాటిట్యూడ్ వల్లే మళ్ళీ బయటకు, రీ ఎంట్రీలో అదే తప్పు. బిగ్ బాస్ సీజన్ నైన్లో శ్రీజ ఎలిమినేట్ అన్ ఫెయిర్ అన్న ఆడిషన్ ఆడియన్స్ ఇప్పుడు హౌస్లో ఆమె చేసుకున్న హంగామా చూసి షాక్ అవుతున్నారు. శ్రీజ ఎలిమినేట్ ఎలా జరిగిందంటే, వైల్డ్ కార్డ్ వచ్చి వాళ్ళ పవర్తో సుమా శెట్టి, శ్రీజ ఇద్దరిలో ఒకరిని ఎలిమినేట్ చేయాల్సి ఉండగా వాళ్ళంతా శ్రీజ ఎలిమినేట్ చేశారు. అక్కడ శ్రీజ ఎలిమినేట్ కి ఆమె యూటూ యాటిట్యూడ్ కారణమని ఆరోజే స్పష్టంగా తెలుస్తుంది. ఎందుకంటే స్పష్టంగా తెలుస్తుంది. ఎందుకంటే వచ్చి రాగానే పేర్లు అడిగి తెలుసుకునే రైట్ ఉంటుంది. మాధురితో పేరు విషయంలో అనవసరమైన ఇష్యూస్ క్రియేట్ చేసింది. శ్రీజతో పాటు భరణికి రీ ఎంట్రీ ఛాన్స్. ఇక బయటకు వెళ్ళిన శ్రీజ అన్ ఫెయిర్గా ఎలిమినేట్ చేశారంటూ ఆడియన్స్ అపీల్ అయ్యారు ఫీల్ అయ్యారు. అందుకే ఆమెకు ఆమెతో పాటు భరణికి రీ ఎంట్రీ ఛాన్స్ ఇచ్చారు. అయితే శ్రీజ ఒక దానికే ఇస్తే బిగ్ బాస్ ఆమె పట్ల బయస్గా ఉన్నాడని అనుకుంటారని భరణి కూడా రెండో ఛాన్స్ ఇచ్చారు. అయితే ఇది కూడా వాళ్ళిద్దరిలో హౌస్లో ఒకరికి ఎవరో ఒకరు ఉండేలా అంటూ హౌస్ మేట్స్కి టాస్క్లు, దానితో పాటు ఇటు ఆడియన్స్ ఓటింగ్ కూడా పెట్టారు.